Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అమ్మ మీ పేరు?
నా పేరు కనపాకుల వెంకటేష్.
ఏం చేస్తుంటారమ్మా?
మేమేం చేస్తాం, పాత బట్టల వ్యాపారం చేసుకుంటాం, బతుకుతుంటాం.
వ్యాపారం చేసుకుంటారు. ఓకే, మరి Rajahmundry?
మా Rajahmundry కదా బాబు.
ఓకే, ఎవరు కొట్టేస్తారు ఈసారి? భరత్కేస్తారా వాసుకేస్తారా?
ఎవరికి వాసు కంటే భరత్ కంటే మేమేం కాదండి, మాకు వాసు అంటే ఇష్టమే. కానీ భరత్కి ఎందుకు వేస్తానంటున్నాడు, మాకు రామాలయం కట్టారు కాబట్టి ఆయన. మా దేవుడిని ఎవరు నిలబెడితే వాళ్ళకే వేయాలనుకున్నాం, ఆయనకే వేస్తామండి అది అంతే.
మరి వాసుని అడిగారా దేవుడిని నిలబెట్టమని, అక్కడ గుడి కట్టమని?
గుడి కట్టమనంటే దేవుళ్ళు ఎంతమంది ఉంటారు, అందులో ఒక ఒక రాక్షసి కూడా ఉంటుంది కదండి. ఆ టైపులో మార్చేశారండి పాపం ఆయన్ని. ఆయన్ని తప్పుగా అనుకోవాల్సిన అవసరం లేదు. మాకు ఎవరు కడితే వాళ్ళకే వేద్దాం అనుకున్నాం, ఆయన కట్టాడు కాబట్టి ఆయనకే వేద్దాం అనుకున్నాం.
భరత్ కట్టాడా? పూర్తి చేశారా?
కట్టారు కదా, పూర్తి చేసేసారండి. అందు గురించి మేము అందరం ఆయన వైపే ఉన్నాం. చెప్తున్నాం కదా, భర్త గెలవాలనే కదండి బాబు.
అంటే గెలుస్తారా మరి భరత్?
రాముడు అనేవాడు ఉంటే ఉడత సాయము ఏమవుద్దండి, రాముడి దగ్గరికి వెళ్తుంది. ఆ రాముడే గెలిపిస్తాడు మరి అంతే. ఇంకా రామాలయాన్ని కట్టించారంటే ఇంకా రాముడే గెలిపించాలి కదా, ఆయన రాముడే గెలిపిస్తాడు.
ఎలా ఉంటారండి భరత్ గారు నార్మల్గా మీలాంటి వాళ్ళతో కానీ సామాన్యులతో కానీ?
బాగానే ఉంది, బాగానే ఉంది. అందరికీ మంచిగానే చేశారండి మరి ఆయన కూడా. అంతే.
తిరుగుతుంటారా ప్రజల్లో?
తిరుగుతారండి, తిరగకుండా. ఇప్పుడు వరకు ఇప్పుడు కూడా వచ్చారు కదండి బాబు, అంతే
గెలుస్తారా? అంటే ఓవరాల్గా Rajahmundry ఎలా ఉందండి? అభివృద్ధి చేశాడా Rajahmundry ని?
చేశారండి. మరి చేయకపోతే ఎందుకండి ఇంతకాడికి అనుకుంటాం, చేశారండి ఆయన, చేశారు.
టీడీపీ టీడీపీ కంచుకోట అని చెప్తున్నారు.
ఏమండి ఇంకా అవన్నీ నాకు నన్ను అడగొద్దండి మీరు, నేను చెప్పను కూడా. ఎందుకంటే ఎవరు ఎవరిది స్థితి ఎలా ఉంటుందో మనం చెప్పలేము.
ఓకే
మేము రామాలయం కట్టారు కాబట్టి మేము రాముడి గురించి చెప్తున్నాం. మాకు రాముడు రామాలయం ఎవరు కడితే వాళ్ళకే వేద్దాం అనుకున్నాం, ఆయన కట్టాడు కాబట్టి ఆయనకే వేద్దాం అనుకుంటున్నాం.
మేడం మీ పేరు?
నా పేరు బ్లెస్సీ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను ప్రెజెంట్ హౌస్ వైఫ్.
హౌస్ వైఫ్గా చేస్తున్నారు.
హ్మ్.
ఓకే, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి ఎవరికి ఓటేస్తే బెటర్ అనుకుంటున్నారు?
యాక్చువల్‌గా Rajahmundry లో అయితే వైసీపీయే రావాలని కోరుకుంటున్నాను.
వైసీపీయా?
వై అంటే డెవలప్‌మెంట్స్ అయితే చూస్తున్నాను.
ఎందుకు Rajahmundry లో వైసీపీ
మార్గాని భరత్ గారు బాగా సిటీనైతే బాగా నీట్‌గా డెవలప్ చేశాడు.
చేశారా? గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో Rajahmundry ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా?
యాక్చువల్‌గా నేను వచ్చి నేను ఇక్కడికి రావటం ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచే వచ్చానండి.
కానీ త్రీ ఫోర్ ఇయర్స్లో స్టార్టింగ్ ఇయర్ ఎలా ఉండేది?
అలా అయితే దాంతో స్టార్టింగ్ నుంచి పోల్చి ఇప్పుడు వరకు అయితే డెవలప్‌మెంట్ అయితే ఉందనిపిస్తుంది. కొంచెం మార్గాని భరత్ గారైతే బాగా చేశారనిపిస్తుంది.
ఇక్కడైతే మాత్రం మార్గాని భరత్
ఇక్కడ సిటీలో అయితే మార్గాని భరత్ రావాలనుకుంటున్నాను.
ఎలా ఉంటాడండి ఇక్కడ? మార్గాని భరత్ ఎలా తిరుగుతుంటాడండి?
పర్లేదు బానే చూస్తున్నాను కదా యూట్యూబ్స్‌లో గానీ, అన్ని ఇన్‌స్టాలో సోషల్ మీడియాస్‌లో కూడా బాగానే ఆయనకి మంచి క్రేజ్ అయితే అనిపిస్తుంది.
అంటే అంటే పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతుంటారా?
ఇంటరాక్ట్ అవుతుంది. యూత్ చాలామంది తన మ తన మీద చాలా క్రేజ్‌గా తన మీద చూపిస్తున్నారు. మోస్ట్‌లీ యూత్ కూడా నాకు తెలిసి తనకే వేస్తారనుకుంటున్నాను.
మీరు చూసారా ఎప్పుడైనా రియల్గా ఆయన్ని డైరెక్ట్గా?
ఆ! రియల్‌గా చూసానండి. మా చర్చ్‌కొచ్చారు ఒకసారి.
ఓకే,
ఒకసారి అప్పుడు ఫోటో దిగాను తనతోటి. అలా చూసాను తనని.
అంటే ఆయన ఆయన ఏమంటున్నాడంటే నేను ఎంపీగా ఉండి ఈ టూ ఇయర్స్లోనే, అంటే త్రీ ఇయర్స్ కోవిడ్ పోయినా టూ ఇయర్స్లో Rajahmundry ని ఎంత డెవలప్ చేశాను కదా, Rajahmundry ఎమ్మెల్యేగా అయితే ఇంకా బాగా డెవలప్ చేస్తా అంటున్నారు.
ఎమ్మెల్యేగా ఇంకా అవునా!
నమ్ముతారా ప్రజలు ఈ మాటని? ఛాన్స్ ఉందా? మేబీ.
నమ్ముతారనే అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ రెండు, మూడు ఇయర్స్‌లో కొన్ని డెవలప్‌మెంట్స్ అయితే చేశారు కాబట్టి, ఇంకా ఫర్దర్‌గా కూడా చేయొచ్చు. తను చేయగలడు అనుకుంటున్నాను నేను. యంగ్‌స్టర్‌గా ఉన్నాడు కాబట్టి. అదే ఇంకా ఓవరాల్‌గా హైవేస్ గానీ, ఇవన్నీ కూడా బానే డెవలప్ చేస్తున్నాడు.
ఈ న్యూ ప్లేసెస్ ఏవైతే తీసుకొచ్చారో అంటే
న్యూ ప్లేసెస్ అంటే మోస్ట్‌లీ ఇప్పుడు ప్రెజెంట్ యూత్‌కే ఎక్కువ ప్రిఫరెన్స్ తీసుకుంటున్నారు. యూత్ ఎంటర్‌టైన్‌మెంట్స్ కోసం సిటీని బాగా డెవలప్ చేస్తాడని అనుకుంటున్నాను. అందుకని.
అంటే ఈ కంబాల చెరువు పార్క్ కావచ్చు, గ్లో గార్డెన్ కావచ్చు, హ్యాపీ స్ట్రీట్,
ఆ! పార్క్ గానీ, గ్లో గార్డెన్, ఈ స్ట్రీట్స్ కానీ, పుష్కర్ ప్లాజాస్ కానీ, అలా యూత్ మెయిన్ అవే కదా కోరుకుంటారు యాక్చువల్‌గా ఎంటర్‌టైన్‌మెంట్ కోరుకుంటారు.
అంటే ఇవి చేయడం వల్ల ఇవి చేయడం వల్ల లవర్స్ ఎక్కువైపోయారని అంటున్నారు.
దాంతో పాటు ఇప్పుడు
ఒక మహిళగా మీరు ఏమంటారు? ఒక హౌస్ వైఫ్గా ఇవి చేయడం వల్ల లవర్స్ ఎక్కువ అవుతారా, లేకపోతే నార్మల్గానే లవర్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు?
లవర్స్ అంటే ఎక్కడైనా ఉంటారండి. ఇది ఒక వాళ్ళకొక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. ఉంటారు కంపల్సరీగా. ఇదొక ఎంటర్‌టైన్‌మెంట్ వాళ్ళకి ఇంకా బయట ఎక్కడికి ఎళ్ళకుండా ఇక్కడిక్కడే ఎంజాయ్ చేయొచ్చని అనుకుంటున్నాను ఇంకా.